ఐఐటి నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Alphores I I T NEET academy.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు ప్రజావాణి కదా, సో ప్రజలు ఎలాంటి సమస్యల మీద వస్తున్నారని చెప్పేసి కరీంనగర్ కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక మహిళ ఇద్దరు చిన్న పిల్లల్ని వేసుకొని, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వేసుకొని ఒక్కతే మహిళ కుంగిపోతుంది. చాలా దీనమైన పరిస్థితుల్లో కనిపించింది. అంటే విలపిస్తుంది, ఏడుస్తుంది. ఏంటా అమ్మ అని ఆరా తీస్తే ఆమె యొక్క బాధను, ఆవేదనను మనతో చెప్పుకోవడం జరిగింది. సో అది ఏంటో మీకు కూడా చెప్పిస్తాను. అంటే మీకు ఎందుకు చెప్తాను ఈ విషయం అంటున్నా, ఇలా కూడా ఉంటారా మనుషులు, ఇట్లా కూడా చేస్తారా మనుషులు అనేది తెలియాలి కాబట్టి పబ్లిక్కి ఈరోజు మనం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అమ్మ నమస్తే, మీ పేరేంటి, అసలు ఏం జరిగింది ఫస్ట్ నుండి చెప్పండి.
నా పేరు రమ్యశ్రీ సార్. నా భర్త పేరు శివనాథ్ సార్. నాకు ఇద్దరు, మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం సార్. పెళ్లి చేసుకున్నాక మా అత్తమ్మనే మా పెళ్లి చేసింది సార్. కట్న కానుకలు ఏం తీసుకోలేదు సార్. నా మా డాడీ మా పెళ్ళి ఒప్పుకోకున్నా కూడా నేనే పెళ్లి చేస్తా అని చేసింది సార్. వీళ్ళిద్దరు నా పిల్లలు సార్. నా భర్త ఇరవై మూడులో చనిపోయిండు సార్. నా పెళ్లి చేసుకున్నాక మూడు నెలలకు షుగర్ వచ్చింది సార్. ఆయన మందులకు ఆయన ఖర్చులకు మా అత్తమ్మనే పైసలు ఇచ్చేది సార్. ఆయన సొంత ఇల్లు అయిన సుభాష్ నగర్లో మమ్మల్ని ఉంచింది సార్. కాశ్మీర్ గడ్డ నుంచి తీసుకొని వచ్చి అక్కడ ఉంచిన తర్వాత ఆయన హెల్త్ ఇష్యూస్ వచ్చి బాగా విరక్తి చెందిన సార్. నేను ఒక రెండు నెలలు నేను ఆయన వేరున్నాం. వేరున్న తర్వాత ఆయనకి యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేసిండు సార్. హాస్పిటల్కి పోయేసరికి వాళ్ళు ఎవ్వరు లేరు సార్. మా బావ ఫోన్ చేసి చెప్పిర్రు ఎవ్వరు లేరు, ఆపరేషన్ చేయాలి అత్తమ్మ అని అంటే ఆపరేషన్కి డబ్బులు కట్టింది సార్. కట్టిన తర్వాత అదే సొంత ఇంట్లో తీసుకుపోయి ఉంచిన తర్వాత మూడు నెలలకి నా భర్త చనిపోయిండు సార్. చనిపోయిన తర్వాత ఆయన చనిపోయిండు. ఆరు నెలలు ఇల్లు కాల్ చేయాలని ఇల్లు కాల్ చేపించి నెల రోజులకే ఇల్లు అమ్మేసింది సార్. ఇల్లు అమ్మిండ్రు కదా అత్తమ్మ మరి ఎట్లా అని అంటే నా కొడుకుంటే నేను అమ్మకపోయేదాన్ని, ఇప్పుడు నా కొడుకే లేడు, కొడుకు పిల్లలు ఉన్నారు కదా అత్తమ్మ న్యాయం చేయండి అని అంటే నేను నువ్వు ఫస్ట్ నువ్వు పిల్లలని బతికి చూపెట్టు. రెండు సంవత్సరాలు అవుతుంది సార్ బతికి చూపెట్టబట్టి, కనీసం ఆమె ఎక్కడున్నది కూడా నాకు తెలియదు. ఆమె ఫోన్ నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టింది సార్. మా బావ ఫోన్ నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో ఉన్నది. కనీసం నా పిల్లలకి ఏదన్నా అయితే అత్తమ్మకి ఇది అయింది అన్న కూడా అసలు వినిపించుకోదు సార్. ఆమె అసలు వినిపించుకునే దాంట్లో కూడా లేదు. నేను ఎక్కడికి పోయినా న్యాయం జరగదు, కలెక్టర్ మేడం నాకు న్యాయం చేస్తుందని నేను వచ్చిన సార్. చాలామంది చెప్పారు మేడం న్యాయం చేస్తుంది మేడం దగ్గరికి వెళ్తే అని. నా లైఫ్ ఎట్లయినా వేస్ట్ అయిపోయింది, నా పిల్లల లైఫ్ అన్నా మంచిగా ఉంటుందని నేను ఇంత దూరం వచ్చిన సార్. ఆమె ఆమెకు ఎదురు తిరిగి నేను ఎక్కడికి పోయినా నేను ఓడిపోతా అని తెలుసు సార్. ఆమె అంటే ఆమె అంత స్థాయిలో ఉన్నది, ఆమె అంత చేసింది. ఆమెకు ఐదుగురు అక్క చెల్లెలు సార్. ఆ వాళ్ళను అంత ఎట్లా అని అంటే వాళ్ళందరినీ సెట్ చేసింది సార్. నేను కూడా ఒక ఆడపిల్లనే కదా సార్, నాకు ఒక ఆడపిల్ల ఉన్నది, ఆమెకు ఆడపిల్లలు లేరు. కనీసం నా భర్త చనిపోయిండు సరే, అప్పుడు చనిపోయినప్పుడు ఏమన్నదంటే నా కొడుకు కాదు నువ్వే నా బిడ్డవని అనుకుంటాను సార్. ఒక్క మాట నన్ను ఆమెకు గుర్తుండద్దా సార్?
మా పాప ఫంక్షన్‌కి వచ్చినప్పుడు మా తమ్ముడు నేను దిగిన ఫోటో ఉండే సార్. ఆ ఫోటో చూసి ఆమె సెల్లులో ఫోటో తీసుకొని నా తమ్ముడిని నన్ను ఆ భార్య భర్తల తీరు ఫోటో దిగిండు అని అంటే సొంత ఒక్క కడుపులో పుట్టిన వాళ్ళతోని అట్లా ఎవరన్నా ఉంటారా సార్? మీరే చెప్పండి. ఆమెకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆమె కూడా అట్లనే చేస్తది సార్.
అంటే ఎప్పుడైతే మీ భర్త చనిపోయిన తర్వాత ఈ సంవత్సరం ఇంత ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చిందా, మాట్లాడిందా?
రాలేదు సార్. నా పాప మెచ్యూర్ అయినాక వచ్చింది సార్. తర్వాత అప్పుడు ఒక్కటేసారి నేను చెప్పిన తర్వాత వచ్చింది, ఫంక్షన్ చేసింది, వెళ్ళింది సార్. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫోన్ బ్లాక్ లిస్ట్లోనే ఉన్నది సార్.
ఓకే, మీరు ఏం కోరుకుంటారు ఇప్పుడు?
రాలేదు సార్, చూడలేదు.
ఇప్పుడు ఏమంటుంది అడిగితే మీ అత్తమ్మ ఏమంటుంది, మీరు ఏం కోరుకుంటారు?
అసలు అడిగేటందుకు ఆమె ఛాన్స్ ఇయ్యదు సార్. ఆమె అడిగేటందుకు ఛాన్స్ ఇయ్యదు. అడిగిన నా సొంత ప్రాపర్టీ, నా నేను కష్టపడి సంపాదించుకున్నా అంటే కష్టపడి కొడుకుని సాదుకోలేదా సార్? కొడుకుని పెళ్ళి పెళ్ళి చేయలేదా సార్? అప్పుడే నేను పెళ్ళి అయ్యా నువ్వు వెళ్ళిపో అని అంటే నేను ఏడ్చుకుంటాను. ఒక ఆరు నెలలు బాధపడేదాన్ని కావచ్చు, సంవత్సరం బాధపడేదాన్ని కావచ్చు. ఎన్ని కష్టాలు అనుభవించిండు ఆమె, ఒక ఆడామె ఆమె అర్థం చేసుకోదా సార్?
మీరు ఏం కోరుకుంటారు మా ఫైనల్?
నా పిల్లలకి న్యాయం జరగాలి సార్, అంతే సార్. నాకు ఎక్కడికి పోయినా వాళ్ళు వాళ్ళ అక్క చెల్లెల్ని అడుగుమన్నా ఆమెకు భయపడి ఎవరు అడగరు సార్. ఎవరిని అడుగు ఎవరిని అడుగుమన్నా అడగరు సార్. ఏమన్నా అంటే కాశ్మీర్ గడ్డలో మా అత్తమ్మ వాళ్ళ మామ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ పాత ఇల్లు ఉన్నాయి సార్. ఎట్లానంటే వాళ్ళు నలుగురు అన్నదమ్ముల పొద్దున ఏమన్నా అంటే అక్కడికి పోయి ఉండు అక్కడికి పోయి ఉండు అని అంటే అక్కడ ఏమున్నదని నేను ఉండాలి సార్.
ఓకే, మీ అత్తమ్మ ఏం చేస్తారు అసలు? అంతే
మా అత్తమ్మ B C social welfare assistant district officer sir.
Officer, ఒక ఎంప్లాయ్ అతను.
Employee sir.
Okay
Employee ఉండి మమ్మల్ని రోడ్డు మీద నా భర్త చనిపోయిన తర్వాత ఒక గూడుని ఎట్లా తీసి బయట పడేస్తారో అట్లా పడేసిండ్రు సార్.
ఓకే సో తన కొడుకు పెళ్లి చేసింది, ఇష్టమైన అమ్మాయి కాబట్టి పెళ్లి చేసింది. తన ఆరోగ్యం సిచ్యువేషన్ బాగా లేకపోయిన తర్వాత తన కొడుకు ఆరోగ్యం కోసం అంతా ఖర్చు పెట్టింది. ఎప్పుడైతే తన కొడుకు చనిపోయిండో అప్పుడు వీళ్ళందరినీ కూడా బయటికి గెంటేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వాళ్ళు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. ఎలాంటి గూడు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి విలపిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక ఆఫీసర్ అంటే ఒక ఆఫీసర్ లెవెల్ ఉన్నటువంటి ఒక మహిళ, పది మందికి చెప్పాల్సినటువంటి ఒక మహిళ అనేది చాలా హేయమైన పరిస్థితి. దీనిపైన ఏం జరిగిందన్న విషయాన్ని కలెక్టర్ నిజ నిజాలు నిర్ధారించుకొని ఈ మహిళకు అదేవిధంగా ఆ పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి sumantv తరపున కోరుకుంటూ కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, sumantv karimnagar కలెక్టరేట్ నుండి.